గౌరవ సభ్యులు ఆదిినారాయణ రెడ్డి గారు ఆదినారాయణ గారు ఆది ఆది శ్రీనివాస్ శ్రీనివాస్ గారు అధ్యక్ష ఈరోజు పర్యాటక రంగం పైన పర్యాటక శాఖ మార్చులు టూరిస్ట్ శాఖ మార్చులు ఈరోజు ఓ పాలసీ పైన వారు అసెంబ్లీలో మరి మాట్లాడినటువంటి తీరు అసలు గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏ రంగానికి కూడా పాలసీ తీసుకురాని సందర్భంలో టూరిజానికి ఒక పాలసీ తీసుకురావాలని చెప్పి నేను ఆలోచన చేసినటువంటి ఏ ప్రభుత్వాన్ని పోయి రైతు పైన ముసలి కన్నీరు గారుస్తూ మాట్లాడుతున్న మాటలను నేను ఒకసారి అధ్యక్ష మీ ద్వారా మీ ఫ్లాగ్ కార్డులు అధ్యక్ష ఫ్లాగ్ కార్డులు ప్రదర్శించిన తప్పనేటువంటి మాట మేము కూడా నిన్నటి రోజు అన్నాం కానీ చూడండి అధ్యక్ష ఖమ్మంలో రైతులకు వాళ్ళు వేడి లేచినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష ఇది తప్పేనేమో మేము మొదటిసారి సభకు హాజరైనము ఒకసారి ఇవి చూడండి అధ్యక్ష ఆనాడు ఖమ్మము అదేవిధంగా అదేవిధంగా పోడు కేసులో జైలుకి వెళ్ళినటువంటి మహిళలకు మహిళలకు సంబంధించినటువంటి అంశం కానీ ఈ రోజు పోడు పోడు కేసులో జైలుకు వెళ్ళినటువంటి మహిళలకు సంబంధించి ఈ రోజు నేను ఒకటి ఒక్కటి చెప్పదలుచుకున్నా అధ్యక్ష ఇది వాళ్ళు లగచర్ల గడ్డకు సంబంధించి ఇప్పుడు ఏ చూపిస్తుందని తప్పు ఉన్నాం ఆనాటి మీ ప్రభుత్వాలు చెప్పి ఒక మాటని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఒకసారి దయచేసి గమనించాలి ఈరోజు రైతుల పైన ఎనలేని ముసలి కన్నీరు గడుస్తున్న బిఆర్ఎస్ పార్టీని సూటికి అడుగుతా ఉన్నాం ఆనాడు రైతును రాజు చేయాలని చెప్పని ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉచిత కరెంటును ఇచ్చిన అధ్యక్ష ఉచిత విద్యుత్తును మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ రైతులు రాజు చేయడానికి ప్రాజెక్టులు ప్రారంభం చేసింది కాంగ్రెస్ పార్టీ ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖరి గారు ఉండే అధ్యక్ష బట్టి విక్రవర్ గారు శ్రీధరబాబు గారు అందరూ కూడా ఈ సభలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా అన్నాడు ఈ కార్యక్రమంలో రైతులు రాజు చేయడానికి కోసం అంతే రైతు పండించిన పంట ధాన్యపు కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష ఈ రోజు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ హయాంలో చెప్పింది జైలలో జైలలో మహిళలు కూడా పెట్టినటువంటి అంటే వీళ్ళ హయాంలో ఎన్ని ఎంతమందికి సంఖ్యలు వేసిన ఎంతమంది జైలు పంపించిన అధ్యక్ష ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా కోత పెట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎక్కువగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను కూడా రైతుకు తీవ్రంగా నష్టం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ రైతుల గురించి మాట్లాడారు అధ్యక్ష నలభై కిలో సంచికి మూడు నుంచి నాలుగు ఐదు కిలో దోపకం చేసి రైతులు నట్టేట ముంచినటువంటి ఈరోజు రైతుల గురించి మాట్లాడే అధ్యక్ష అంటున్నా దాని కొనుగోలు కేంద్రాలలో రైస్ బిల్లర్ కలిసిపోయి ఈ రోజు ఎంత వేసింది బీఆర్ఎస్ పార్టీ చూసిన అధ్యక్ష ఈరోజు ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గత ఈ సంవత్సరం రెండు మార్లు కొన్న అధ్యక్ష రైతులకు తప్ప తాలు పేరిట్టు అదనంగా కొనుగోలు చేయకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రైతు కోసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తుంటే చూస్తూ ఊరవలేక కూడంగూడ జరిగినటువంటి ఘటన పెట్టుకొని నిన్న ఈ రోజు అధ్యక్ష మీ ను బెదిరిస్తూ మిమ్మల్ని అవపరిచే విధంగా మాట్లాడుతూ ముందు ముందుకు వచ్చేటువంటి దాన్ని కూడా సీనియర్ నాయకులు అధ్యక్ష అక్కడ ఇరవై ఏళ్ళుగా మేము ఉన్నామని అని చెప్పి ఇరవై ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకున్నటువంటి సీనియర్ నాయకులు కూడా ఈ విధంగా సభ నడవకుండా ఒకరిని ఎత్తుకుంటున్నారు అధ్యక్ష ఇక్కడ ఓ ఎమ్మెల్యే మరో ఎమ్మెల్యే ఎత్తుకుంటూ ఈరోజు వీళ్ళు పార్కు పోయినట్టుగా భావిస్తున్నారు సార్ అధ్యక్ష అసెంబ్లీకి వచ్చినట్టు వీళ్ళు భావిస్తున్నారు ఓ పార్కు పోయినట్టుగా అసలు అసెంబ్లీ నుంచి ఎప్పుడు వెళ్ళిపోదాం అని చెప్పి ఆలోచన తప్ప ఒకటి కాదు భారతీయ జనతా పార్టీ కూడా అధ్యక్ష ఆరు గ్యాలరీ గురించి ఫ్లాక్ కార్డులు పడతా ఉంది ఆ రోజు జన్ ధన్ ఖాతా తెరవండి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామన్నారు వేసి అధ్యక్ష భారతీయ జనతా పార్టీ కూడా ప్రజలు మోసినటువంటి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము ఏటా రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఇంచుమించు ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు కావాలి అధ్యక్ష ఈ రోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి అంశం కూడా చూసి అధ్యక్ష ఈ రోజు మా జూపల్లి కృష్ణారావు గౌరవ మంత్రి వాళ్ళు చేపట్టినటువంటి ఏదైతే ఈరోజు పాలసీ గురించి చక్కటి పాలసీని తీసుకుని వచ్చేటువంటి దాన్ని ఈరోజు మీ అందరూ కూడా బలపరిచే కార్యక్రమం అధ్యక్ష పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాల్లో ఏ ఏ పథకానికి కూడా స్కీమ్ లేదు గల్ఫ్ లో చనిపోయే వరకు ఐదు లక్ష రూపాయలు ఈ రోజు ఇచ్చే పాలసీ తీసుకుని వచ్చినాం అధ్యక్ష అంత ముందు కాంగ్రెస్ ప్రభుత్వమే గల్ఫ్ లో మరిస్తే లక్ష రూపాయలు ఇచ్చినాం ఈ రోజు ఐదు లక్షలు ఇచ్చేటువంటి పాలసీని కూడా తీసుకుని వచ్చినాం అనేక కార్యక్రమాలకు ఈరోజు అసలు బీఆర్ఎస్ పరిపాలనలో ఏ పథకానికి పాలసీ లేని సందర్భంలో ఒక్కొక్క పథకానికి ఈరోజు పాలసీ తీసుకొచ్చి కార్యక్రమం చేస్తుంటే మద్దతు ఇవ్వాల్సింది పోయి ఈరోజు చక్కటి భారత వ్యాయామ విద్య మరియు క్రీడ విద్య సంబంధించినటువంటి మేము ఒకటి సందర్భంగా చెప్పిన తర్వాత ముంగడు కోత అధ్యక్ష అధ్యక్ష మేము ఈ ప్రభుత్వమేమో ఓ వైపు స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకురావాలని చెప్పని చూస్తుంది ఓవైపు గంజాయి రైతు రాష్ట్రంగా మార్చాలని చూస్తున్నాము ఓవైపు స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం కానీ బిఆర్ఎస్ పార్టీ విద్వేషపు వాట్సాప్ యూనివర్సిటీని తెలిసి విద్వేషపు వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ప్రజలందరినీ తప్పుదో పట్టిస్తున్న సందర్భం అధ్యక్ష ఈరోజు చేసే ప్రతి పనిని ముందుకు తీసుకుపోకుండా చేస్తున్న వీరికి ఈరోజు తగిన ప్రజలు తగిన బుద్ధి చెప్పినప్పుడు ఇంకా మారిన సందర్భం సందర్భంగా గుర్తు చేస్తూ ఈరోజు అసలు ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు నుండి టూరిజం పైన ఒక పాలసీ లేదు ఈ రోజు ఈరోజు జూపీఎల్ కృష్ణారావు గారు రెండు వేల ఇరవై ఐదు ముప్పై సంవత్సరానికి తెలంగాణ టూరిజం పాలసీ అవశ్యకత పైన ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఈ సభ ద్వారా ప్రజలకు చెప్పడం అనేది ఈ ప్రభుత్వం కట్టుబడి కట్టుబడి ఉండి రాబో రోజుల్లో టూరిజం ద్వారా పర్యాటకులను దేశ విదేశాల నుంచి భారతదేశం వచ్చిన వారిని భారతదేశం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తెలంగాణకు వచ్చే విధంగా హైదరాబాద్తో పాటు ఈరోజు మన మన తెలంగాణ నుంచి తొమ్మిది ప్రాంతాల్లో ఉన్నటువంటి తొమ్మిది ప్రాంతాలు ఉన్నటువంటి వాటిని విక్రాబాద్లో కానీ సోమశిల రామప్ప కాళేశ్వరము నాగార్జునసాగర్ భద్రాచలం వరంగల్ చార్మినార్ ఈరోజు మనం ఏదైతే మూసీని కూడా ఈరోజు డెవలప్ చేయాలనుకుంటున్నా దాని చేసే కార్యక్రమంతో పాటు నేను కొన్ని సూచనలు కూడా సందర్భంగా చేస్తున్నా అధ్యక్ష వేముల రాజన్న ఆలయం హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం ఉంది అధ్యక్ష శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఈ రోజు కూడా పర్యాటకంగా పెంపొందించడం చక్కటి ఉన్నాయి కాబట్టి అక్కడ మా దగ్గర మిడ్ మేనే డ్యామ్ లో మేనే డ్యాం కరీంనల్ లో సందర్భంలో సీ ప్లేన్లను కూడా మనం ఒకవేళ అవకాశం ఇచ్చినట్టయితే అధ్యక్ష ఇప్పటికే ఆంధ్రాలో విజయవాడ నుంచి ఈరోజు శ్రీశైలం వరకు సీ ప్లేన్లు అవకాశం ఇచ్చి పర్యాటక రంగం ముందుకు పోవడానికి అవకాశం ఇస్తున్నాను ఇక్కడ కూడా మా వేములో రాజన్న ఆలయానికి పోటెత్తుతున్న భక్తులకు సీ ప్లేన్ ద్వారా మిడ్ మేనెట్ డ్యామ్ లో లోయర్ మేనట్ డ్యామ్ లో కానీ దిగడానికి అవకాశం ఉన్నటువంటి ఆ మిడ్ మేనట్ డ్యామ్ లో ఎల్ఎండి మిడ్ మేనట్ డ్యామ్ లో కూడా మా వేముడకు సుమారు ఎనిమిది కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ఎంఎండిలో ఈరోజు సీ ప్లేన్ సౌకర్యానికి ఏర్పాటు చేసినట్టయితే చక్కటి అవకాశాలు దూర ప్రాంతంలో వచ్చేవారు కూడా రాజన్నను దర్శించే అవకాశం ఉంటుందన్నమాట చెప్తూ ఈ రోజు డ్యామ్ లో బోటింగ్ కూడా ఒక అవకాశం ఉంది అధ్యక్ష బోటింగ్ సౌకర్యాన్ని కూడా పెంచుకోవడానికి కూడా గుర్తు చేస్తాం అధ్యక్ష ఈ రోజు హెలిప్యాడ్ కూడా అనేక విస్తృత పరిచాలని చెప్పినటువంటి ఆలోచన టూరిజం శాఖ ఉన్నటువంటి సందర్భం వేముల ఆ రోజు హెలిప్యాడ్స్ ఉన్నాయి అధ్యక్ష ఇప్పటికీ మహాశివరాత్రి సందర్భంగా భక్తుల రాకాకు గోకలకు అవకాశం ఇస్తున్నారు వీరంతగా ప్రతి నిత్యం కూడా ఒకవేళ ఎల్ సౌకర్యం కల్పించిన వేములవలో టూరిజం పెరగడానికి అవకాశం ఉంటుంది హరిత హోటల్ కూడా పెంపొందించడానికి అవకాశం ఉంటుంది అన్నమాట ఈ సందర్భంగా నేను తెలియదు అధ్యక్ష హరిత నాంపేళ్ళు మా దగ్గర రోప్ వే అనేటువంటిది కూడా గత ప్రభుత్వం వేస్తాను వేయలేదు గత ప్రభుత్వం ఏటా వంద కోట్ల దేవాలయకుడి సందర్భం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ మంత్రులందరూ కూడా ఏడుగురు మంత్రులు మా దేవాదాయ శాఖ మార్చులతో సహా మొన్నటి గత నెల ఇరవై తేదీనే ఇంచుమించు నూట ఇరవై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము ముందుకు పోతా ఉన్నాం తప్ప ఈ టూరిజంకు వేములాడిని ఒక అప్పుగా చేసుకొని ఈరోజు సీప్లేన్ తీసుకొచ్చే కార్యక్రమం కానీ బోటింగ్ సౌకర్యం కానీ తీసుకొని వచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి పద్ధతులు తీసుకొని పోవాలని చెప్పని తెలంగాణ అన్ని సౌకర్యాలకు నెలకొలమైనటువంటి ఇక్కడ టూరిజం పెంపొందించడానికి కోసం ప్రభుత్వం చేసే కార్యక్రమాలు మరి బాగున్నాయని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా అధ్యక్ష